హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ బోండా అండి. చాలా చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. నేను చూపించిన ఎగ్ బోండా అచ్చ మనకి స్ట్రీట్ స్టైల్లో దొరికే ఎగ్ బోండా లాగానే ఉంటుందండి. క్రిస్పీగా, స్పైసీగా, టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను ఏ కొత్త వీడియోస్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. నా మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇప్పుడు మనం ఎగ్ బోండా ఎలా చేసుకోవాలో పూర్తి వివరాలతో చూద్దాం. ముందుగా నేను ఎగ్స్ని ఇలా ఉడకబెట్టుకున్నానండి. ఎగ్స్ని ఉడకబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇలా చూపించాను కదా, ఇలా హాఫ్ స్లైసెస్ లాగా చేసుకోవాలి. వీటన్నిటిని ఇలా హాఫ్ హాఫ్ చేసుకున్న తర్వాత వీటిని అలా పక్కన పెట్టేసుకోవాలి. దీని కోటింగ్ కోసం మనం పిండి రెడీ చేసుకోవాలి కదండి. ఆ బ్యాటర్ని రెడీ చేసుకుందాం. దానికోసం నేను శనగపిండి తీసుకుంటున్నానండి. శనగపిండి ఒక కప్పు తీసుకున్నాను. ఈ కప్పుతోటి శనగపిండి ఒక కప్పు తీసుకొని దీంట్లోకి టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి. కార్న్ఫ్లోర్కి బదులు మీరు మైదా యూస్ చేసుకోవచ్చు, లేదా బియ్యపిండి కూడా యూస్ చేసుకోవచ్చు అండి. కార్న్ఫ్లోర్ అయితే కొంచెం క్రిస్పీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి క్రిస్పీనెస్ నేను కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. వద్దు అనుకుంటే మీరు స్కిప్ చేసి మైదా కానీ బియ్యపిండి కానీ యూస్ చేసుకోవచ్చు. ఈ రెండింటిని బాగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకోండి. అలాగే రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. ఆ తర్వాత ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా, ధనియాల పౌడరు, అలాగే గరం మసాలా పావు స్పూన్. మనకి చికెన్ మసాలా అలాగే మటన్ మసాలా అని దొరుకుతుంటాయి కదా, అలాగే ఎగ్ మసాలా కూడా దొరుకుతుందండి సూపర్ మార్కెట్లో, అది వేసుకోండి. లాస్ట్కి నేను చాట్ మసాలా వేసానండి, అది స్కిప్ చేయొద్దు, చాలా బాగుంటుంది, వేసుకోండి. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసాను. అలాగే కొంచెం బోండా అనేది పొంగడం కోసం నేను ఒక పావు టీ స్పూన్ వరకు సోడా వేసానండి. వీటన్నిటిని వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ మసాలాలని ఈ పిండికి పట్టేలాగా కలుపుకున్న తర్వాత దీన్ని మనం బజ్జీకి అయితే ఏ విధంగా మనం ప్రిపేర్ చేసుకుంటామో బ్యాటర్ని అదే విధంగా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండి లూజ్ కాకుండా మరీ గట్టిగా అవ్వకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ కలుపుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలండి. చూసారు కదా, పిండి ఇంకొంచెం గట్టిగా ఉంది, ఇంకొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవాలి. అలా కొంచెం కొంచెంగా కలుపుకొని మనకి బ్యాటర్ అనేది ఎలా తెలియాలి అంటే ఒక వేలుతోటి ఇలా పిండిని తీసుకుంటే ఇలా మనకి వేలికి అంటుకున్నట్లు రావాలి. ఇలా కనిపిస్తుంది కదా వీడియోలో చూపిస్తున్నట్టు, అలా వస్తే ప్రిపేర్ అయినట్టే. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ తీసుకుందామండి. ఆయిల్ తీసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయినాక ఈ పిండిలోకి మనం హాఫ్ స్లైసెస్గా కట్ చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, వీటిని ఇలా బోర్లించకూడదండి. బోర్లిస్తే మళ్ళీ లోపల ఉన్న ఎల్లో ఊడిపోతుంది. ఇలా పెట్టేసి పైన పిండి పోసుకోవాలి. ఇప్పుడు దీన్ని చిన్నగా తీసుకువెళ్ళి మనం ముందుగా డీప్ ఫ్రైకి ఆయిల్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, దానిలోకి ఒక్కొక్కటిగా వేసుకోవడమేనండి. ఏమైనా కొంచెం కనిపిస్తుందంటే మనం ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా మనం ఎన్ని అయితే వేసుకుంటామో ఆయిల్లో పట్టేటట్టుగా అన్ని వేసేసుకోవాలి. వీటిని వెంటనే కదిలియొద్దండి, కొంచెం అడుగున క్రిస్పీనెస్ వచ్చే వరకు కాల్చుకున్న తర్వాత టర్న్ చేసుకుంటే ఆ పిండి అనేది ఊడిపోకుండా ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు కొంచెం వేగాయి కదా. ఇప్పుడు మనం వీటిని రెండో వైపు కూడా తిప్పుకొని కాల్చుకుందాం. ఇలా అన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి ఫ్లిప్ చేసుకొని రెండు సైడ్లా కాల్చుకోవాలి. లోపల ఆల్రెడీ ఎగ్ బాయిలే కాబట్టి పైన క్రిస్పీనెస్ వస్తే సరిపోతుందండి, లోపల ఏం ఉడక అవసరం లేదు. పైన క్రంచీగా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇంకొక నిమిషం పాటు కాల్చుకుంటే ఎగ్ బోండా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఆయిల్లోంచి ఆయిల్ రాకుండా ఇలా ఒకదాని తర్వాత ఒకటి తీసి ఇలా పేపర్ ఏదైనా వేసుకోండి, లేదా మీ దగ్గర పేపర్ స్టిఫ్ ఉంటే వేసుకోండి. ఆయిల్ పీల్చుకుంటుంది, ఎక్స్టెన్స్ ఆయిల్ ఏమైనా ఉంటే పీల్చేసుకుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని ఇలా ఒకదాని తర్వాత ఒకటి తీసి పక్కన పెట్టేసుకోండి. మన దగ్గర ఇంకా మిగతా ఏమన్నా కొంచెం మిగిలి ఉంటే వాటిని వాటిని కూడా ఆ ఎగ్స్ని కూడా ఈ ఆయిల్లో వేసుకోండి. నేను హాఫ్ స్లైసెస్ కాకుండా హాఫ్ని మళ్ళీ ఇంకో హాఫ్ చేసేసి మొత్తం ఒక గుడ్డుని నాలుగు భాగాలుగా చేసి వేసానండి. అందుకే కొంచెం చిన్న చిన్నగా వచ్చాయి. వీటిని కూడా ఇలా చిన్న చిన్నగా పిండిలో ముంచి వేసుకొని దోరగా వేయించుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని కూడా ఆయిల్లోంచి పేపర్ మీదకి తీసి పక్కన పెట్టుకోవాలండి. అంతేనండి. చూసారు కదా, ఎంత సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఎగ్ బోండా మన ఇంట్లోనే ఈజీగా చేసేయచ్చు. పిల్లలు ఏదన్నా స్నాక్ అడిగారంటే ఇన్స్టెంట్గా చాలా క్విక్గా అయిపోయే రెసిపీ అండి. అప్పటికప్పుడు వేడివేడిగా చేసిస్తే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇలా ఆనియన్తో సర్వ్ చేసుకొని తినొచ్చు, లేదా మీ దగ్గర ఏదన్నా టమాటా కెచప్ ఉన్నా ఏదున్నా వేసుకొని తినొచ్చండి, లేదా డైరెక్ట్గా అలా కూడా తినేసేయచ్చు. చాలా చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయాలి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా ఫీడ్బ్యాక్ ఇవ్వండి. దీన్ని అచ్చం స్ట్రీట్ స్టైల్లో లాగా చేసుకోవచ్చండి. ఎంత పర్ఫెక్ట్గా వస్తుంది, ఎంత వంట రాని వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. దీన్ని కట్ చేస్తే లోపల ఎలా వచ్చింది అనేది కూడా మీకు చూపిస్తాను. చూసారు కదా, ఎంత క్రంచీగా చాలా చాలా బాగుందండి టేస్ట్ కూడా. తప్పకుండా మీరు ట్రై చేసుకోవాల్సిన రెసిపీ అని చెప్పొచ్చు. చూసారు కదా, లోపల ఎగ్ అనేది అలాగే ఉంది, పైన మాత్రం క్రిస్పీ క్రిస్పీగా ఉంది, లోపల సాఫ్ట్గా ఎగ్ చాలా చాలా బాగుందండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మరి చేసేసుకోండి ఇంట్లోనే ఈజీగా సింపుల్ అండ్ ప్రాసెస్లో. ఓకేనా? చూసారు కదా, చాలా చాలా సింపుల్గా చేసేసేయచ్చు ఈ ఎగ్ బోండాని, అచ్చం స్ట్రీట్ స్టైల్లో లాగానే. ఓకేనా? వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే.